మొత్తానికి ముత్యాలమ్మ జాతర అయితే స్టార్ట్ అయిపోయింది.
అది అటు వచ్చి
గొర్రెపోతులను తీసుకొని పోతున్నారు మా బజార్ నుంచి మా వాళ్ళు.
చిన్న
మా బజార్ ట్రాక్టర్లు కూడా స్టార్ట్ అయిపోయినాయి చిన్నగా. హడావిడి మటుకి మామూలుగా ఉండదన్నమాట. ఇప్పటి నుంచి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ఎంజాయ్ చేస్తారు. డెఫినెట్లీ మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మా డాబా మీద నుంచి వ్యూ షూట్ చేస్తున్నాను, సూపర్గా కనిపిస్తుంది. బ్యాక్ సైడ్ నుంచి ముత్యాలమ్మ గుడి దగ్గరికి వెళ్తారనమాట. కొంచెం కొంచెం డిస్టెన్స్లోనే ఉన్నాయి ముత్యాలమ్మ గుడి. చాలా బాగుంటుంది గుడి దగ్గర. ముందు ముందు రా వీడియోలో మీకు గుడి కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. మా వాళ్ళందరూ గొర్రెపోతులను పట్టుకొని రెడీగా ఉన్నారు. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అసలైన జాతర, మామూలుగా ఉండదన్నమాట. డప్పుల శబ్దం వినిపిస్తుంది కదా, ఇదే ఈ జాతరకి హైలైట్. చాకలి బండ, మాదిగ డప్పు, ఈ దరువుకి ఊగిపోతుంది ఇంటి కప్పు. వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా ఎంజాయ్ చేస్తారు. అన్ని దగ్గర అంటే అన్ని ఊర్లలో ఎలా జరుగుతుందో మాకు తెలియదు, కానీ మా ఊర్లో మటుకి ముత్యాలమ్మ జాతర అంటే ఒక పెద్ద పండగని చెప్పొచ్చు. అది కూడా ఒక పద్ధతిలో జరుగుతుంది. పద్ధతికి మారుపేరు మా ఊరు. సంతోషానికి, సెలబ్రేషన్స్కి మరియు కొట్టుకోవడానికైనా మా ఊరే దంచి కొట్టుకుంటారనమాట. అదే మా ఊరుకున్న స్పెషలు. చూడండి వీడియోలో అది కూడా కనిపిస్తుంది. బాగా ఎంజాయ్ చేస్తారు తప్పకుండా మీరంతా. ఇంకా డిస్కషన్ జరుగుతుంది, ట్రాక్టర్లు అన్నీ వచ్చాయా లేదా, అందరూ దగ్గర అయ్యారా లేదా అని చూస్తున్నారు. మా వాళ్ళేమో స్టార్ట్ అవుదాం వెళ్దామని డిస్కషన్ మొదలుపెట్టారనమాట. ఇంకా చిన్నగా స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ ఎడ్ల బండి ఉంది కదా, మా ఊరి పెద్దదనమాట అది. ప్రతి సంవత్సరం ఇది ముందు వెళ్తేనే దీని వెనక మిగతా ట్రాక్టర్లన్నీ వెళ్తాయి అన్నమాట. ఆయన మా ఊరి పెద్ద, అంటే ఆయన చేసిన త్యాగం ఏం లేదులే కానీ అట్లా ఊరి పెద్ద అని ఆ ఫోటో పెట్టి ఆ ఎడ్ల బండిని ముందు పంపిస్తారు. తర్వాత మిగతా ట్రా మిగతా ట్రాక్టర్లు, ఎడ్ల బండ్లు అన్నీ పోతాయి అన్నమాట. చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోతున్నాయి. అంటే నీళ్లు పోస్తూ ఉంటారు కదా ఇళ్ళ దగ్గర, ఆక్కుంటూ ఆక్కుంటూ వెళ్తాయి అన్నమాట. ఇంకా వెనక ఫోటో పెట్టుకొని వస్తుంది కదా, అదే మా యువజన నాయకుడు, మా ఊరికి ప్రాణాన్ని అర్పించిన తమ్మినేని కృష్ణయ్య గారు. రాక్షస రాజ్యానికి ప్రాణాన్ని బలిచ్చేశారు. అవి కొన్ని వీడియోస్లో చెప్పకూడదని నేను చెప్పట్లేదు.
కానీ గొప్ప నాయకుడు అంటే ఆయనే మాకు. ఇంకా ట్రాక్టర్లు అయితే స్టార్ట్ అయిపోయినాయి, ఒకదాని తర్వాత ఒకటి. చూడండి లైన్గా వెళ్తాయి అన్నమాట. కొట్టుకోవడం, తిట్టుకోవటం ఇలాంటివి ఏం జరగవు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు లైన్గా ఒక ట్రాక్టర్ వెనక ఇంకో ట్రాక్టర్ వెళ్తాయి. పాటలు మటుకి మామూలుగా ఉండవు, దరువులే దరువులు పాటలతో ఊరు మొత్తం దద్దరిల్లిపోతుంది అనమాట ఈ రోజు మటుకి. అదే ఈ జాతర అంటే. ఇంకా చిన్నగా వస్తున్నాయి ట్రాక్టర్లన్నీ, గ్యాదర్ అయినాయి ఒక దగ్గర. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి చిన్నగా వెళ్తాయి అన్నమాట. ఈ ట్రాక్టర్లన్నీ వెళ్ళి అక్కడ ముత్యాలమ్మ తల్లి దగ్గర పూజ చేసుకొని, మొత్తం అందరూ పూజ చేసుకొని ట్రాక్టర్లకి బొట్లు పెట్టుకొని, మళ్ళీ ఈ ట్రాక్టర్లన్నీ ఊరి వెనక నుంచి రిటర్న్ అయిన తర్వాత ఇప్పుడు ఇట్లా స్ట్రైట్గా వెళ్తున్నాయి కదా, ముత్యాలమ్మ దగ్గర గుడి కొంచెం ముందుకే ఉంది. అక్కడికి వెళ్ళి పూజ చేసుకొని మొత్తం మళ్ళీ రిటర్న్ అట ఊరు కనిపిస్తుంది కదా, చెట్లు కనిపిస్తున్నాయి కదా, వ్యూ మటుకి కిర్రాకుంటుంది అటు సైడు. ఆ బ్యాక్ సైడ్ నుంచి వెనక్కి వెళ్ళిపోతాయి ట్రాక్టర్లన్నీ. ఇక్కడ ఏమీ అడ్డుండవు. తర్వాత ఈ ట్రాక్టర్ల తర్వాత ఇక లేడీస్ అందరూ బోనాలు ఎత్తుకొని హాఫ్ శారీలు, చీరలు, లంగా ఓనీలు, అసలు కలర్ఫుల్గా ఉంటుంది అనమాట ఊరు మొత్తం. మంచిగా బోనాలు ఎత్తుకొని ఫస్ట్ బొడ్రాయి దగ్గర బోనం పెట్టి దండం పెట్టుకొని మళ్ళీ ముత్యాలమ్మ దగ్గరికి వస్తారు. ఊరు మొత్తం కదిలొచ్చిద్ది ఈ రోజే. సింగిల్ డే అనమాట. ఒకరోజు ఒకళ్ళు, ఒకరోజు ఒకళ్ళు అదేం ఉండదు. అంతా ఒకే ఒకే రోజు జరుపుకుంటారు. చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మా దగ్గర ఆల్రెడీ లేడీస్ కొంతమంది ముత్యాలమ్మ దగ్గర ఉన్నారు, అక్కడ పూజ చేస్తున్నారు. కాకపోతే మా దగ్గర రెండు ముత్యాలమ్మ తల్లి గుళ్ళు ఉంటాయి. అంటే మా దగ్గర మాదిగోరు వాళ్ళ కోసమని కొన్ని గొడవల వల్ల సపరేటుగా ముత్యాలమ్మ తల్లి గుడి కట్టించుకున్నారు. అదేమో మాది, దాని పక్కనే ఉంటుంది. ఇది మాదిగ వారిది ముత్యాలమ్మ తల్లి. దీని తర్వాత వాళ్ళు కూడా వస్తారు. అసలైన జాతర అప్పుడు స్టార్ట్ అవుతుంది. కొట్లు కూడా ఈసారి మామూలు పెట్టలేదు, చాలా బాగా తిరునాళ్ళలో ఎట్లా పెడతారో అట్లా పెట్టారు. నేనైతే చిన్న సైజు బబుల్స్ ఊదేది తీసుకున్న బాటిల్ ఒకటి. ఇప్పుడు చూడండి, ఇదిగో వచ్చారు మనోళ్ళు. ఏమైనా వీళ్ళ ఎంట్రీ మామూలుగా ఉండదు. అసలు వీళ్ళ డప్పు కానీ, వీళ్ళ డ్యాన్సులు కానీ, వీళ్ళ సెలబ్రేషన్స్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. అందరూ ఒకేసారి కదులుతారు. ఏంటో ఎప్పుడు దున్నపోతుని తీసుకొని వస్తారు, ఈసారి గొర్రెపోతులను తీసుకొచ్చారు వీళ్ళు కూడా. అసలు వీళ్ళకుండే స్పెషాలిటీయే అది, గొర్రెపోతుని నరకటం.
మొత్తం ఒకేసారి లేడీస్ అంతా ఎంత ఎన్ని గడపలు అయితే ఉన్నాయో అన్ని గడపల వాళ్ళు ఒకేసారి బోనాలు ఎత్తుకొని డప్పుతో డప్పు ముందు డప్పు పెట్టుకొని ఆ డప్పులతో ఎగురుకుంటూ వస్తారనమాట. అదిగో డ్యాన్సులు వేస్తున్నారు బీభత్సంగా. వీళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేస్తారో వీళ్ళ గొడవలు కూడా అంతే బాగుంటాయి. ఒక్కసారి తన్నుకోవడం మొదలు పెట్టారంటే ఆపరనమాట. సింధు చుక్క అన్నీ ఉంటాయిగా, ఒక్కసారి కడుపులో సుక్కపడితే అది ఆపదుగా, వేస్తూనే ఉంటారు ఇక. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నారో. అసలైన కళ ఇప్పుడే వచ్చింది కదా. ఏమైనా వీళ్ళ ఎంజాయ్మెంట్ తర్వాతనే ఏదైనా, కానీ అందరూ ఒకే మాట మీద కలిసి కట్టుగా చేస్తారు, చాలా బాగుంటుంది. హైలైట్ ఏంటంటే ఈసారి వర్షం లేదు. ఎప్పుడు ముత్యాలమ్మకి వానబడి జోరు జోరుగా ఉండేది రోడ్డు అంతా. ఈసారి వర్షం లేకపోవడం వల్ల ఇది ప్లస్ పాయింట్ అయింది. చూడండి ఎంత బాగా డ్యాన్సులు వేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ డ్యాన్సులు ఇంతే ఉంటే బాగుండేదిలే, కానీ తర్వాత అసలైన మజా ఉంది, వస్తుంది రాబోయే వీడియోలో చూడండి. ఒకళ్ళనొకళ్ళు ఏం తన్నుకుంటారు మావా, మామూలుగా ఉండదు అసలుకి, కింద పడేసి మరీ కొట్టుకుంటారు. అన్నీ ఉండాలి కదా, అప్పుడేగా అసలైన ఎంజాయ్మెంట్ వచ్చేది. కానీ ఎక్కడ ఎవరు ఆగిపోకుండా డిసప్పాయింట్ అవ్వకుండా అందరూ మంచిగా కలిసికట్టుగా బోనాలు ఎత్తుకొని ముత్యాలమ్మ తల్లి దగ్గరికి వెళ్తున్నారు. చూడండి ఎంత బాగున్నారో. లేడీసు, చిన్నపిల్లలు, పెద్దోళ్ళు, ముసలి, ముక్క ఏ తేడా లేకుండా డ్యాన్సులు మడికి ఇరగదీస్తున్నారు. చెప్పానుగా చుక్క పడితే ఆగదని. ఇక స్టార్ట్ అయింది గొడవ. ఒకరినొకరు గుద్దుకుంటున్నారు గట్టిగా. ఎందుకులే ఈ గొడవలన్నీ అని ఇంకా లేడీస్ని పంపించేస్తున్నారు. వీళ్ళు వెళ్ళిపోతే వాళ్ళు తన్నుకుంటారు అనమాట. అది నా ఫ్రెండ్, దానికోసం వీడియో షూట్ చేసా. మొత్తానికి వచ్చేసింది. ఇంకా కొట్టుకున్న వాళ్ళని పక్కకి లాక్కపోతున్నారు. వాళ్ళు పక్కన దంచుకుంటూనే ఉంటారు, వీళ్ళు ఇటు పక్క పూజలు చేస్తూనే ఉంటారు. అదే అసలైన జాతర అంటే. ఇది ప్రతి చోట జరిగేదే. మీ దగ్గర ఇలాంటి ఏమన్నా అద్భుతమైన ఇష్యూస్ జరిగితే కామెంట్ చేయండి. ఇలాంటివి చూడటానికి బాగుంటాయి కదా. నాకైతే భలే ఎంజాయ్మెంట్ గొడవలు చూడాలంటే. ఇంకా చిన్నగా వెళ్తున్నారు.